అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
ప్రజల సేఫ్టీ కంటే ముఖ్యమైనది ప్రభుత్వానికి ఏమీ లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, మీరు కూడా వాస్తవాలు ఆలోచించండి. ఎప్పటికప్పుడు ఇంకా కొంతమందిని చూస్తున్నాను, అమాయకులు ఉన్నారు కాబట్టి ఆ అమాయకుల్ని మోసం చేస్తూ కులం పేరుతో, మతం పేరుతో, ప్రాంతం పేరుతో ఇలాంటి చిల్లర రాజకీయాలు చేసే పరిస్థితికి వస్తున్నారు. అవన్నీ పోవలసిన అవసరం ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఈ సంవత్సరం నా దేశంతా దీని మీద ఉంటుంది. రిజర్వాయర్లు కట్టాలి, చెరువులకు నీళ్లు ఇవ్వాలి, శాశ్వతంగా కరువు నివారించాలి. కరువు నివారించి మీకు మెరుగైన జీవితాలు రావాలంటే ఆదాయం పెంచే పంటలకి శ్రీకారం చుట్టాలి. అలాంటి కార్యక్రమాలు చేసినప్పుడు నిన్న మొన్న నేను రివ్యూ చేసి ఆ రోజు పట్టిసీమ తీసుకొచ్చాం. పట్టిసీమ పన్నెండు నెలల్లో పూర్తి చేసి కృష్ణా డెల్టాకు నీళ్ళిచ్చి అక్కడ మిగిలిన నీళ్లు శ్రీశైలం ద్వారా వంద రెండు వందల టీఎంసీ నీళ్లు రాయలసీమకు తీసుకొచ్చాం. అదో గేమ్ చేంజర్గా తయారైంది. ఈ సంవత్సరం మీరు చూస్తే దగ్గర దగ్గర ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల టీఎంసీ నీళ్లు సముద్రంలోకి పోయినాయి. గోదావరి, కృష్ణ వరదలు వచ్చాయి, అధిక వర్షాలు పడ్డాయి, ఆ నీళ్లన్నీ సముద్రంలోకి పోయే పరిస్థితికి వచ్చింది. ఈ సంవత్సరం ఎక్కడా ఒక్క చెరువు కూడా తెగలేదు. ఐదు సంవత్సరాలు పరిపాలించిన వ్యక్తులు మీరు చూస్తే అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకొని పోయింది. గుండ్ల కమ్మలో గేట్లు పనిచేసే పరిస్థితి లేదు. పులిచింతల గేట్లు పాడైపోయినాయి, గ్రీస్ వేయలేని పరిస్థితి. ఈరోజు అన్ని రిజర్వాయర్లు మెయింటైన్ చేస్తున్నాం, అన్ని చెరువులు మెయింటైన్ చేస్తున్నాం, చివరి భూములకు నీళ్లు ఇచ్చే విధంగా చెరువులు నింపుతున్నాం. తొంభై ఐదు శాతం రిజర్వాయర్లో నీళ్లు కడకల్లాడుతున్నాయంటే అది ఎన్డీఏ ప్రభుత్వం యొక్క సమర్థత అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నీళ్లుంటే ఏదైనా చేయొచ్చు. నీళ్ళు ఒక ఆస్తి. ఆ వాటర్ సెక్యూరిటీ తీసుకొచ్చాం. శ్రీశైలం కానీ, నాగార్జున సాగర్ కానీ, రాయలసీమలో ఉండే సోమశిల, కండలేరు, ఇంకో పక్క అన్ కూర్చోండి కూర్చోండి, ఏ పక్కన పెంచి మాట్లాడండి.
చేద్దాం చేద్దాం నేను మాట్లాడతాను, కొంచెం మాట్లాడదామ్మా. నువ్వు రా రాసి నేను మాట్లాడతాను, అన్నీ అయిపోయాక నువ్వు పక్కన నిలబడుకొని నీతో మాట్లాడతా. ఈ పక్కకు రా, నేను మాట్లాడి ఏం చేయాలో ఆదేశాలు ఇస్తాను, డెఫినెట్గా ఇస్తాను. నువ్వు ఆ పక్కన ఉండండి. కుర్రవాళ్ళు హుషారుగా ఉన్నారు, చాలా ఉత్సాహంగా ఉన్నావు, చాలా సంతోషం. గ్రామంలో రోడ్డు కావాలని ఆరాటపడుతున్నావు, తప్పకుండా చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటామని యువతకు హామీ ఇస్తున్నా, అది కూడా చేపిస్తాం. ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ పదేళ్ళు మళ్ళా తెలుగుదేశం పార్టీ గెలిపించుకునే పరిస్థితికి వచ్చాం. మీరు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న హంద్రీ నీవా జలాల్ని మీ నియోజకవర్గానికి తీసుకొచ్చాం. ముప్పై రెండు చెరువులు నింపడానికి ప్రణాళికలు తయారు చేసి ఇప్పుడే ప్రసాద్ గారు చెప్పినట్టువన్నీ పూర్తి చేస్తాం. మీ నియోజకవర్గంలో ఐదు వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. అందరి నీవాకి రెండు వందల యాభై ఐదు కోట్లు మెయిన్ కెనాల్కు ఖర్చు పెట్టడం, గోకుల షెడ్లు, ఏపీఐసిసి పనులు, ఎస్సీ ఎస్టీ కాలనీలకు విద్యుత్ సౌకర్యం, కదిరి మున్సిపాలిటీల పనులు, రోడ్లు, తాగునీరు ఇవన్నీ కూడా మనం కల్పించే పరిస్థితికి వచ్చాం. అయితే ఇక్కడికి వచ్చినప్పుడు ప్రసాద్ గారు చెప్పినట్టు, ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఇక్కడ కదిరిలో అడిషనల్ జిల్లా కోర్టు ఏర్పాటు చేయాలని చెప్పి కోరారు. తప్పకుండా ఏర్పాటు చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తాం. ఇంకో పక్క ఆరు నుంచి పదో తరగతి వరకు చిన్న పిల్లలు చదువుకోవడానికి మైనారిటీ రెసిడెన్షియల్ స్కూల్ కావాలన్నారు. ఏడు కోట్లు అవుతుంది. దీన్ని కూడా శాంక్షన్ చేస్తున్నామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క కదిరిలో మైనారిటీ పాలిటెక్నిక్ కాలేజ్ కావాలన్నారు. దీనికి కూడా ఒక ఐదు కోట్లు అవుతుంది. దీన్ని కూడా శాంక్షన్ చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అన్ని మండలాల్లో షాదీఖానాలు అడిగారు, అవి కూడా శాంక్షన్ చేస్తాం. కదిరి లక్ష్మణ లక్ష్మీ నరసింహ క్షేత్రంలో మాడవీధుల అభివృద్ధి కోసం చేయాలని, దేవాలయాన్ని మరింత అభివృద్ధి చేసి దీన్ని ఒక దివ్యక్షేత్రంగా మార్చాలని చెప్పి కోరారు. ఇది కూడా చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్కన రెండు డిగ్రీ కాలేజీలు అడిగారు. డిగ్రీ కాలేజీలు అన్నప్పుడు మనం కూడా ఒకసారి అనౌన్స్ చేస్తాను చేయాలి. ఏదేమైనా బ్యాక్వర్డ్ ఏరియాలో కొంచెం చేయాల్సిన అవసరం ఉంది. తప్పకుండా దీనికి కూడా ప్రాధాన్యత ఇస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఒకేసారి అన్ని చేయలేకపోయినా ఏ విధంగా చేయాలనో చేస్తాం. నిన్నే మీరు చూస్తే చిత్తూరు మేయర్ మర్డర్ కేసు పదేళ్లకు మునుపు జరిగింది. పదిహేడు పదకొండు రెండు వేల పదహైదులో చిత్తూరు మేయర్ ఆఫీసులో ఉంటే కొంతమంది పోయి అతి దారుణంగా భర్త మేయర్ ఆయన భార్య ఉంటే ఇద్దరిని అక్కడికక్కడ చంపేశారు. పదేళ్ళయింది. నిన్న ఒక తీర్పు ఇచ్చారు ముప్పై ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదులో.
చిత్తూరులో కోర్టులో ఇచ్చారు. ఐదు మందికి మొత్తం ఎంక్వైరీ చేసి వాళ్ళందరినీ కూడా ఉరిశిక్ష చేసే పరిస్థితికి వచ్చారు. అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది, న్యాయం జరగడానికి లేట్ అవుతుంది కానీ తప్పులు చేసిన వాళ్ళు తప్పించుకోరని చెప్పడానికి ఇలాంటి జడ్జిమెంట్స్ రావాల్సిన అవసరం ఉంది. అతి దారుణంగా, అతి కిరాతకంగా ప్రజల్ని చంపడం అనేది మంచిది కాదు. అందుకే ఇటీవల కాలంలో నేను చూస్తున్నాను కొన్ని ప్రాంతాల్లో కొంతమంది గంజాయి తినో తాగో లేకుంటే లిక్కర్ తాగిన మత్తులో ఆడబిడ్డలపైన అత్యాచారాలు చేసే పరిస్థితికి వచ్చారు, అఘాయిత్యాలు చేసే పరిస్థితికి వచ్చారు. నేను వాళ్ళందరికీ ఒకటే హెచ్చరిక చేస్తున్నా, మర్యాదగా చెప్తున్నా, ఏ వ్యక్తి తప్పు చేసినా ఈ ప్రభుత్వ నిఘాలో మీరు తప్పించుకోలేరు. జాగ్రత్తగా ఉండమని మరొక్కసారి హెచ్చరిస్తున్నా. జాగ్రత్తగా లేకపోతే మీకు అదే చివరి రోజు అవుతుంది భూమి మీద. అది కూడా గుర్తుపెట్టుకోమని హెచ్చరిస్తూ, కదిరికి వచ్చినప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే కానీ పార్థసారథి కూడా సీనియర్ లీడరు.